నమస్తే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇంట్లో ఉండి ఉండగా ఏం లేవన్నాను కదా, మా బాబు వచ్చి డబ్బులు ఇచ్చాడు అనమాట. అందుకు కూరగాయలకి చికెన్కి వచ్చాను. ఇంకా ఇవి తీసుకుంటూ వచ్చాను. అంతా ఏ సెక్షన్ సపరేట్గా ఉంటాయి. వెజిటేబుల్స్ చికెన్ సెక్షన్ అనమాట. ఇది చికెన్ ఇలా కీసుల్లో ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇంకా మనం అయితే ఇవి తీసుకుని ఇంకా వెళ్ళిపోతాం. చాలా క్రౌడ్గా ఉన్నారు జనం, ఎందుకంటే మంత్ ఎండింగ్ కదా. ఇది అంతకుముందు తీసిన వీడియో అనమాట, ఇది ఇప్పుడుది కాదు. మొన్న జూలై నెలాఖరున తీసిన వీడియో ఇది. అప్పుడు వచ్చామన్నమాట. ఎంత కూల్ డ్రింక్ సెక్షన్ అనమాట ఇది అంతా. మన ఇండియాలో సూపర్ మార్కెట్లు ఎలా ఉంటాయి అలాగే అనమాట ఇవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. Okay friends, bye.